విక్రమ్ తన క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. నిన్న రాత్రి జరిగిన సంఘటనలు, ముఖ్యంగా అన్విత చూపిన తెలివి, ఆమె చిరునవ్వు మరియు ఆమె విజయం అతని మనసులో మెదులుతూ ఉంటాయి. తన ఈగో, అహంకారం ఆమెను నియంత్రించాలని కోరుకున్న ఆమె పట్ల ఒక తెలియని గౌరవం, ఆకర్షణ అతనిలో బలపడతాయి. అప్పుడే అతని పిఏ లోపలికి వస్తుంది. PA: Good morning sir. Vikram: Anvitha Reddy ఇప్పుడేం చేస్తుంది? అవెంజర్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ గురించి మిస్టర్ శర్మతో మాట్లాడిందా? పిఏ: అవును సార్. ఆమె ఉదయాన్నే మిస్టర్ శర్మతో మాట్లాడి ప్లాన్ ప్రకారం పని మొదలుపెట్టారు. చాలా చురుకుగా ఉన్నారు. విక్రమ్: ఓహో అలాగా, సరే వెళ్ళొచ్చు. పిఏ వెళ్ళిపోతుంది. విక్రమ్ అన్విత చురుకుదనం చూసి ఆశ్చర్యపోతాడు. ఆమెను ఏ విధంగానైనా తన దగ్గర ఉంచుకోవాలని లేదా తన నియంత్రణలో ఉంచుకోవాలని అతనిలో అంతర్గత పోరాటం జరుగుతుంది. అన్విత తన సీట్లో కూర్చుని అవెంజర్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్పై వర్క్ చేస్తూ ఉంటుంది. ఆమె ముఖంలో విజయం, ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తాయి. రమేష్ ఆమె దగ్గరికి వస్తాడు. రమేష్: అన్విత, విక్రమ్ సార్ నిన్ను చాలా మెచ్చుకున్నారని విన్నాను. ఇప్పుడు నీకు కంపెనీలో మంచి పేరు వచ్చింది. అన్విత: అదంతా ఆయన దయ రమేష్. మన పని మనం నిజాయితీగా చేస్తే అదే చాలు. రమేష్: అయినా విక్రమ్ సార్ని మెప్పించడం అంటే మామూలు విషయం కాదు. నాకు తెలుసు ఆయనలో ఏదో మార్పు వస్తుంది. అన్విత: మార్పా? తన అహంకారం ఎప్పుడు తనని వదిలిపెట్టదు రమేష్. అది కేవలం తన కంపెనీ లాభం కోసమే నన్ను వాడుకుంటున్నాడు అంతే. అన్విత తన మాటలో విక్రమ్ పట్ల ఇంకా పూర్తి నమ్మకం లేదని స్పష్టం చేస్తుంది. అప్పుడే శృతి తన ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ అన్విత దగ్గర నుండి వెళ్తుంది. శృతి: కొందరికి అదృష్టం అలా కలిసి వస్తుంది. ఎంతకాలం ఈ అదృష్టం ఉంటుందో చూద్దాం. శృతి ఫ్రెండ్: అవును, కొత్తగా వచ్చిన వాళ్ళు ఇలా హైలైట్ అవ్వటం మామూలు విషయం కాదు. శృతి మాటలు అన్వితకు వినిపిస్తాయి. ఆమె వాటిని పట్టించుకోదు. కానీ లోలోపల కొద్దిగా బాధపడుతుంది. తన పనిని మాత్రమే చూసుకోవాలని నిర్ణయించుకుంటుంది. విక్రమ్ ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉంటాడు. లండన్ నుండి వచ్చిన డెలిగేట్స్, ఇతర సీనియర్ మేనేజర్లు కూడా ఉన్నారు. మీటింగ్ చాలా సీరియస్గా జరుగుతుంది. అప్పుడే ఒక డెలిగేట్ ఒక టెక్నికల్, ఫైనాన్షియల్ క్లారిఫికేషన్ అడుగుతాడు. అది ఒక పెద్ద పెట్టుబడి ప్రాజెక్ట్ గురించి. London delegate: Mister Vikram, Avenger ప్రాజెక్ట్లోని financial outlook, ముఖ్యంగా రిస్క్ అనాలిసిస్ దానిపై మరింత స్పష్టం కావాలి.
విక్రమ్ ఒక్క క్షణం ఆలోచిస్తాడు. ఈ ప్రశ్నకు సూటిగా, స్పష్టంగా సమాధానం చెప్పడానికి చాలా లోతైన విశ్లేషణ, ఇంకా ప్రాజెక్ట్ లోపల ఉన్న కుట్ర గురించి వివరంగా చెప్పాల్సి ఉంటుంది. అతను అన్విత వైపు చూస్తాడు. దానికి మా ఫైనాన్స్ టీం నుండి అన్విత రెడ్డి గారు క్లారిటీ ఇస్తారు. ఆమె ఈ ప్రాజెక్ట్ను లోతుగా పరిశీలించారు. అందరూ ఆశ్చర్యంగా అన్విత వైపు చూస్తారు. అన్విత కూడా షాక్లో ఉంటుంది. విక్రమ్ మళ్ళీ తనను ఇలా ఒక పెద్ద మీటింగ్లో నిలబెట్టడం ఆమె ఊహించదు. కానీ ఈసారి ఆమె ముఖంలో భయం బదులు పట్టుదల కనిపిస్తుంది. అన్విత: గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నేను అన్విత రెడ్డి. అవెంజర్ ప్రాజెక్ట్లో నేను ఒక కీలకమైన లూప్ హోల్ను కనుగొన్నాను. దీనివల్ల భవిష్యత్తులో కంపెనీకు పెద్ద నష్టం జరిగే అవకాశం ఉండేది. నేను ఆ లూప్ హోల్ను సరిదిద్దడానికి ఒక సమగ్రమైన ప్లాన్ను కూడా రూపొందించాను. ఈ ప్లాన్ ద్వారా ప్రాజెక్ట్ రిస్క్ను తగ్గించడమే కాకుండా లాభాలను కూడా పెంచొచ్చు. నేను మీకు ఆ డేటాను స్పష్టంగా వివరిస్తాను. అన్విత డేటాతో పాటు గ్రాఫులతో సహా స్పష్టంగా, సంక్లిప్తంగా వివరిస్తుంది. ఆమె ప్రెజెంటేషన్, ఆమె చూపిన ఆత్మవిశ్వాసం, తెలివితేటలు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. విక్రమ్ కూడా ఆమెను ఆశ్చర్యంగా, లోలోపల మెచ్చుకోలుగా చూస్తాడు. లండన్ delegate: Very well done Miss Reddy. మీ క్లారిటీ, డేటా ప్రెజెంటేషన్ చాలా అద్భుతంగా ఉంది. ధన్యవాదాలు. విక్రమ్: Thank you. అన్విత వైపు చూసి కూర్చోమని సైగ చేశాడు. విక్రమ్ తన క్యాబిన్లో కూర్చుని ఉంటాడు. అతను లోలోపల అన్వితను మెచ్చుకుంటూనే తన గర్వం, అహంకారం వల్ల ఆమెను నేరుగా ప్రశంసించలేకపోవటం అతడిని బాధిస్తుంది. తను తప్పు చేశాడని అతనికి తెలుసు. కానీ తనని తాను అంగీకరించలేడు. విక్రమ్: ఈ అమ్మాయి నా జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? నా అహంకారం నన్ను తనని దగ్గర కానివ్వట్లేదు. కానీ తను లేకపోతే నా కంపెనీకి పెద్ద నష్టం. అప్పుడే అన్విత లోపలికి వస్తుంది. ఆమె ముఖం మీద కోపం, పట్టుదల కనిపిస్తాయి. అన్విత: సార్, మీరు పిలిచారు? విక్రమ్: మీటింగ్లో నువ్వు చాలా బాగా మాట్లాడావు. అన్విత: Thank you sir, అది నా డ్యూటీ. విక్రమ్: గుర్తుంచుకో, ఇది నీ డ్యూటీ. నా పర్సనల్ లైఫ్లో, నా డెసిషన్స్లో నీ ఇన్వాల్వ్‌మెంట్ ఉండదు. ఈ కంపెనీ లాభం కోసమే నువ్వు ఇక్కడ ఉన్నావు. అన్విత షాక్. విక్రమ్ మాటలకు ఆమెకు తీవ్రంగా కోపం వస్తుంది. నిన్న మెచ్చుకున్నాడు, ఈరోజు మళ్ళీ అవమానిస్తున్నాడని అనిపిస్తుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు నిండుతాయి. అన్విత: నాకు తెలుసు సార్, నేను ఎప్పుడూ మీ పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోలేదు. నా పని మాత్రమే చేస్తాను. మీ అహంకారం, మీ ఈగోని మీ దగ్గరే ఉంచుకోండి. నాకు అవసరం లేదు. అన్విత కోపంగా అక్కడి నుండి బయటకు వెళ్తుంది. విక్రమ్ షాక్లో అన్విత వెళ్ళే వైపు చూస్తాడు. తన మాటలు ఆమెను ఎంత బాధ పెట్టాయో తనకి అర్థమవుతుంది.
తను కావాలని అలా అనలేదు. తనలోని అహంకారం తనను అలా మాట్లాడేలా చేసిందని అతనికి తెలుసు. కానీ అతను వెనక్కి వెళ్ళి ఆమెను ఆపలేదు. అన్విత తన సీట్లో కూర్చుని ఉంటుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కారిపోతాయి. విక్రమ్ తనను మరోసారి అవమానించాడని ఆమెకు బాధగా ఉంటుంది. రమేష్ ఆమెను గమనిస్తాడు. రమేష్: అన్విత ఏమైంది? విక్రమ్ సార్ మళ్ళీ ఏమైనా అన్నాడా? అన్విత: ఆయనకు ఎప్పుడు అహంకారమే ముఖ్యం రమేష్. తనకి సహాయం చేస్తే మెచ్చుకుంటాడు. కానీ తన గర్వాన్ని వదులుకోడు. శృతి ఈ సన్నివేశాన్ని చూసి ఆనందిస్తుంది. అన్విత ఓడిపోయిందని ఆమెకు అనిపిస్తుంది. శృతి: చూసావా ఎంతసేపు తన ఓవర్ యాక్షన్? విక్రమ్ సార్కి నిజం అర్థమైంది. విక్రమ్ తన క్యాబిన్లో ఒంటరిగా కూర్చుని ఉంటాడు. అన్విత వెళ్ళిపోయిన తర్వాత ఆమె మాటలు అతడిని వెంటాడుతాయి. మీ అహంకారం, మీ ఈగోని మీ దగ్గరే ఉంచుకోండి. నాకు అవసరం లేదు. ఈ మాటలు అతడిని లోతుగా తాకుతాయి. విక్రమ్ తనలో తాను, నేను తనను ఎందుకు అలా అన్నాను? తనను బాధ పెట్టాలని నాకు లేదు. కానీ నా నోటి నుండి ఆ మాటలు ఎందుకు వచ్చాయి? నా జీవితం మొత్తం ఈ అహంకారంతోనే గడిచిపోయింది. నేను మారలేనా? అతడు తన తండ్రి మరణించిన తర్వాత తల్లికి ఇచ్చిన మాటను గుర్తు తెచ్చుకుంటాడు. నేనెప్పుడు బలహీనునిగా ఉండను. ఎవరూ నా బలహీనతగా చేసుకోను. ఆ తర్వాతే అతనిలో ఈ అహంకారం పెరిగిందని అతనికి గుర్తొస్తుంది. అన్విత తన బలహీనత అవుతుందని అతడు భయపడతాడు. విక్రమ్: అన్విత, నువ్వు నా బలాన్ని పరీక్షిస్తున్నావు. కానీ నేను ఓడిపోలేను. విక్రమ్ ముఖంలో ఒక తెలియని నిర్ణయం కనిపిస్తుంది. అతను అన్వితను తన నుండి పూర్తిగా దూరం చేయాలా లేక ఆమెను తన అహంకారాన్ని జయించడానికి ఒక కారణం చేసుకోవాలా అని ఆలోచిస్తాడు. ఇదండి video. Please like, share, comment and subscribe my channel.